అక్టోబర్ పన్నెండవ తేదీ విజయదశమి కుంభరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో కలగబోయే ముఖ్యమైన మార్పులు. అక్టోబర్ పన్నెండవ తేదీ విజయదశమి దగ్గర నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, ఈ కుంభరాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మార్పు చెందబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా కుంభరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించినటువంటి వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి శని అధిపతిగా ఉంటాడు. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. కుంభరాశి వారి ఈ సమయంలో ప్రారంభించబోయే పనిలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తే వీరికి మేలు జరుగుతుంది. ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారవుతారు. ఆవేశంలో నిర్ణయాలు అనేవి అసలు తీసుకోవద్దండి. ఆత్మీయులతో విభేదాలు రాకుండా మీరు చూసుకోవాలి. శుభ ఫలితాలు పొందడానికి శ్రీ వెంకటేశ్వర స్వామి స్వా వారిని దర్శించడం వలన మంచి ఫలితాలు పొందుతారు. మనోధైర్యంతో చేసే పనులు ఏవైతే ఉన్నాయో మంచి భవిష్యత్తును ప్రసాదిస్తాయి. పట్టుదలతో చేసే పనులు వెంటనే మీకు నెరవేరుతాయి. ఎన్ని ఆటంకాలున్నా ఉత్సాహం అనేది తగ్గకుండా చూసుకోవాలండి. మానసికంగా చాలా దృఢంగా ఉండేటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోరు. మీకు కొత్త బాధ్యతలు వస్తాయి. వాటిని సక్రమంగా నిర్వర్తించేందుకు శ్రమ అనేది కూడా పెరుగుతుంది. మిత్రుల సహకారం మీకు మేలు చేస్తుంది. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రాకుండా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయడం వలన శుభప్రదమైన మార్పులు అయితే మీ జీవితంలో కలుగుతాయని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ముఖ్యంగా ఈ అక్టోబర్ నెల కుంభరాశి వారి జీవితంలో ఏ విధమైన మార్పులను తీసుకురాబోతోంది, అసలు వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ అక్టోబర్ నెల వీరి వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు చూడలేనటువంటి పరిణామాలను చూస్తారు. మీరు కోరుకున్న జాత జీవితం మీకు లభిస్తుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది, వీరి కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ జీవిత పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారాల పరంగా కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి తెలుసుకుందాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీరు కష్టకాలంగా కనిపించవచ్చు. కెరియర్ పరంగా, ఆర్థికంగా ఈ నెల యావరేజ్గా కనిపిస్తుంది. కెరియర్ పరంగా మీకు అనేకమైనటువంటి అడ్డంకులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు భయపడని అవసరం లేదు. మీ కెరియర్ పరంగా మీకు అనేకమైనటువంటి అడ్డంకులు కలగవచ్చు. మీ పైన అధికారులు, సహోద్యోగుల నుండి తక్కువ మద్దతు మీకు లభించనుంది. కొంతమంది మీకు హాని చేయడానికి లేదా మిమ్మల్ని అవమానించడానికి ప్రయత్నాలు చేయవచ్చు. కాబట్టి వాతావరణంలో ఆకస్మిక మార్పులు మరియు అధిక పనిభారం ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. రెండో వారం తర్వాత పరిస్థితి అనేది మీకు కొంచెం మెరుగవుతుంది. అంటే విజయదశమి తర్వాత నుండి కూడా మీ జీవితంలో చాలా అదృష్టకరమైన మార్పులు మీరు చూస్తారు. మీ జీవిత భాగస్వామి, ఇతర కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా మీకు కలిగి ఉంటుంది. మీ కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక కుటుంబ జీవితం చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు స్నేహితులతో కుటుంబ కార్యక్రమాలకు లేదా తీర్థయాత్రలకు కుటుంబ సభ్యులతో కూడా కలిసి వెళ్ళవచ్చు. మీ స్నేహితులతో మీరు చాలా మంచి వాల్యుబుల్ సమయాన్ని గడపవచ్చు. తీర్థయాత్రలకు కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళవచ్చు. బంధువుల ఒత్తిడితో కొన్నిసార్లు పనులను వాయిదా పడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ నెల శారీరక నొప్పులు, తలనొప్పి మరియు వేడికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు కూడా కలగవచ్చు. తగిన విశ్రాంతి తీసుకోవడం, జాగ్రత్తలు పాటించడం కూడా చాలా అవసరం. నరాలు మరియు తలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టవచ్చండి. వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు సగటు సమయం కలుగుతుంది. ప్రతి అండర్టేకింగ్లోనూ అడ్డంకులను, ఆర్థిక నష్టాలను మీరు ఎదుర్కొనవచ్చు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దండి. వ్యాపార విస్తరణ లేదా కొత్త కొత్త వ్యాపార వెంచర్ల కోసం పెట్టుబడులు పెట్టడం ఈ నెలలో సలహా ఇవ్వబడదు. ఈ నెలలో భాగస్వామ్య వ్యాపారానికి కూడా అనుకూలమైతే కాదని చెప్పడంలో సందేహం లేదు. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు సగటు సమయం ఉంటుంది. వ్యక్తిగత సమస్యల కారణంగా వీరు ఆత్మవిశ్వాసం మరియు ఏకాగ్రతను కూడా కోల్పోవచ్చు. ఉపాధ్యాయులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఎంతైనా ఉంటుంది. అందుకే అపార్థాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ప్రథమార్థంలో బుధిని గోచారం అనుకూలంగా లేకపోవడం చేత చదువు పైన శ్రద్ధ తగ్గవచ్చు. ద్వితీయార్థం అయితే మీకు చాలా అనుకూలంగానే ఉండబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశిలో జన్మించిన వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరు చాలా నొచ్చుకుంటారు. అదేవిధంగా వీరు కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం అనేది తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా వీరి జీవితంలో కనబడుతుందండి. ఈ కుంభరాశిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు, అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఆకట్టుకునేటటువంటి వీరి ఆకృతి వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఎదుటివారిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి ఎవరికీ కూడా తెలియదు. సాంఘిక కార్యక్రమాలు ఎక్కువగా వీరు పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకున్నటకు ఆసక్తిని కూడా వీరు కనబరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టము. ఎక్కువగా కష్టించి పనిచేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం అనే చెప్పాలి. కుంభరాశి వారికి ప్రేమతత్వం అని చెప్పాలి. కానీ వీరు వారి యొక్క ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు చేయలేరు. వీరి ప్రేమను ఏ విధంగా ఎదుటి వారికి వ్యక్తీకరణ చేయాలో వీరికి తెలియదు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.